మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని ఇవ్వండి. వాక్యాన్ని వింటున్న మీ పిల్లలందరికీ వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని ప్రసాదిస్తారని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, చాలా రోజులు 2 వారాల క్రితం మాట్లాడుకున్న ఒక పాఠం, చరిత్ర గుర్తించని త్యాగం అనే ఒక అద్భుతమైన పాఠాన్ని నేర్చుకోవటానికి మనం సిద్ధపడాలి. ఈ పాఠంలో చాలా అద్భుతమైన చరిత్ర ఉంది. చరిత్ర గుర్తించని త్యాగము అంటే ప్రపంచంలో ప్రపంచ చరిత్ర అని అనగానే చరిత్ర అనేది మనకు నేర్పించేది, నేర్పేది ఒకటి ఉంటుంది. మనకు చరిత్ర లేకపోతే మనం మన పొరపాట్లు మనకు తెలియవు. చరిత్రలో ఒకటి జరిగిన తర్వాత మరలా అది మనం చేయటానికి దానివల్ల ఒక పరిమాణాలు అనేవి చరిత్ర మనకు నేర్పించిన పాఠం. చరిత్రలో జరిగిన పద్ధతులు కానివ్వండి, ఇవన్నీ జరిగిపోయిన సంగతులన్నీ మనకి ఒక గుణపాఠంగా మనకి మిగిలిపోతాయి. చరిత్ర గుర్తించని ఒక త్యాగం, ప్రపంచం ఒక త్యాగాన్ని గుర్తించలేకపోయిందట. ప్రపంచం ఒకరి త్యాగాన్ని గుర్తించలేకపోయింది. ఆ త్యాగాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో ప్రతి మనిషి జీవితంలో కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి. ప్రతి మనిషి జీవితంలో ఒక గోల్ ఉండాలి, ఒక గురి ఉండాలి. ఆ గురిని గురించి మనం నేర్చుకోవాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. అది ప్రతి మనిషి జీవితంలో పాటించవలసిన, తప్పనిసరిగా ఉండవలసిన లక్షణాలు ఇవన్నీ. అవి దేవునికి భయపడటం అంటే ఏంటో నేర్చుకోవాలి. దేవునికి భయపడటం అంటే ఏంటో నేర్చుకోవాలి. త్యాగపూరితమైన జీవితము ఉండాలి. అలాగే ప్రత్యత్తాపము, చేసిన పాపానికి ప్రత్యత్తాపం అనేది ప్రతి మనిషిలో ఉండాలి. చివరిగా ఒక సందర్భాన్ని గూర్చి మీకు ముందుగా జ్ఞాపకం చేస్తున్నాను, అవే జ్ఞాపకం చేస్తున్నాను మీకు. ప్రతి మనిషి జీవితంలో ఆలోచించవలసింది ముగింపును గూర్చి ఆలోచించాలి. ఐగుప్తీయులు ముగింపును గూర్చి ఆలోచించారు. బ్రతుకుండగానే ఆలోచించారు వాళ్ళంతా. బ్రతుకుండగానే తన శరీరాన్ని ఒక ఉన్నతమైన స్థలంలో పెట్టాలని ఆలోచించారు. ఆస్తులు సంపాదించుకోవాలని, ఆస్తులు కూడబెట్టాలని ఎలాగైతే ఆలోచించి తన జీవితంలో బ్రతుకుతారో, వాళ్ళ జీవిత విధానంలో ఒక పార్ట్, ఒక భాగంగా అయిపోయింది. ఏంటంటే సమాధి కార్యక్రమం అనేది కూడా ఒక భాగం అయిపోయింది. ఇశ్రాయేలీలకు సమాధి కార్యక్రమం అంటే చాలా గౌరవం, చాలా ఉన్నతమైన, ఎంత గొప్ప కట్టడాన్ని కడితే అంత అంత గౌరవం వాళ్ళకి. ఒకవేళ ఎవరైనా సర్లే అనాథ శవంగా కనుక ఎవరైనా పోయారనుకోండి, అవమానకరం. ఏమండి, అర్థమవుతుందా అండి? మనకి ప్రతి మనిషి జీవితంలో అందుకే ఒంటరిగా ఎవరైనా కనుక, ఎవరూ లేని అనాథగా ఎవరైనా చనిపోయారనుకోండి, అతను గూర్చి మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఇతను ఒంటరి వాడండి, ఇతను ఎవరూ లేనివారండి, అనాథ శవమండి, కుక్క చావు చచ్చిపోయాడండి, ఎన్నో రకాల పదాలు ఉపయోగిస్తూ ఉంటారు. అదే ఎక్కువ మంది జనం వెళ్ళారంటే, అమ్మో ఇతను చాలా గొప్పవాడై ఉండొచ్చు, చాలా మంచి పనులు చేసి ఉండొచ్చు. అంటే మనం వెళుతున్నది శ్మశానానికి వెళుతున్న ఈ విధానాన్ని బట్టి మనిషిని అంచనా వేస్తారు. అందుకే ఒకరిని గూర్చి మనం నేర్చుకున్నాం. ఒక వ్యక్తిని 1-2 రోజులు ఉంచుతారు, తీసుకెళ్ళిపోతారు. కానీ యోసేపు గారి సమాధిని మాత్రం 470 సంవత్సరాల కాలం సమాధి చేయకుండానే ఉంచేశారు. వాగ్దాన ప్రాంతంలోనికి వెళ్ళాలని కోరుకున్నారు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే, ఆనాటి కాలంలో ఉన్న ప్రతి మనుషులు ఒక పవిత్రమైన ఉన్నతమైన స్థలంలో తమ శరీరాన్ని ఉంచాలి అని అనుకున్నారు వాళ్ళంతా. క్రొత్త నిబంధన వచ్చేటప్పటికి జెబెదయి కుమారుల తల్లి ఎలా ఆలోచిస్తుంది అంటే, నువ్వు వెళ్ళే ఆ రాజ్యంలో కుడివైపునొకరు ఎడమవైపునొకరు ఉండాలని కోరుకుంది. చూశారా? ఒక తల్లి తన పిల్లల కోసం ఇలాగే ఆలోచించాలి. నా పిల్లలు మంచిగా వాక్యం చెప్తే బాగుంటుంది, నా పిల్లలు చక్కగా దేవునిలో ఉంటే బాగుంటుంది అని ప్రతి తల్లిదండ్రులు కోరుకోవాలి. అంటే భక్తి అనేది ఎలా మారిపోవాలి అంటే తన కుటుంబం కోసం కూడా ఆలోచించాలి. ఒక తల్లి ఎలాగైతే తన పిల్లల కోసం పరలోకం కోసం ఎలాగైతే ఆలోచించిందో, ప్రతి కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు తన పిల్లల కోసం ఎలాగే ఆలోచించాలి. మంచి ఉద్యోగం చేయాలి, మంచి జీతం తీసుకురావాలి, మంచి గొప్పగా హుందాగా ఉండాలని కోరుకునే తల్లిదండ్రులు ఎక్కువ మంది మనకు కనపడుతూ ఉంటారు. కానీ నా పిల్లలు పరలోకం వెళ్ళాలని కోరుకునే తల్లిదండ్రులు ఎంతమంది ఉంటారు? కానీ ఈ తల్లి అయితే కోరుకుంది. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక చరిత్రను గూర్చి దేవుడు మనతో మాట్లాడాడు. ఆ చరిత్రే గిబియోనీయులు జీవితంలో భయంకరమైన ఆనాటి కాలంలో, ఇశ్రాయేలీల కాలంలో ఒక 3 సంవత్సరాల కరువు అనేది వస్తుంది. భయంకరమైన కరువు వస్తుంది.
ఈ కరువు రావటానికి కారణాలు ఏంటి అని వెతకటం ప్రారంభించారు. ఎందుకు ఈ కరువు వచ్చింది? మనిషి తినడానికి బ్రతకడానికి చాలా కష్టమైపోతున్న ఈ టైంలో ఈ కరువుకి ఎవరు కారణమని ఆలోచించారు. అలా ఆలోచించి గిబియోనీయులు అందరూ అన్యులు వీళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. వీళ్ళంతా వచ్చి దావీదు దగ్గరకు వెళ్ళారు. వెళ్ళి దావీదును ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఏంటి ఇలా వచ్చారు అని దావీదు గారు అడిగినప్పుడు భయంకరమైన కరువు వచ్చింది. ఈ కరువుకు కారణం సౌలే, ఈ కరువుకు కారణం సౌలే. అయితే నేనేం చేయాలి అన్నప్పుడు ఆ గిబియోనీయులు అడుగుతారు. ఏమని అడుగుతారంటే, సౌలు కుటుంబంలో ఉన్న ఏడుగురిని ఉరిదీసి చంపాలి. చూసారా ఎలాంటి కోరిక కోరారు? అయితే ఈ గిబియోనీయులు కోరినట్టుగానే ఒక ఏడుగురిని వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళ తీసుకెళ్ళి ఉరిదీసి చంపటం ఇది జరిగింది. అందులో మనకు కనపడుతున్నది ఉపపత్ని కుమార్తె, ఉపపత్ని, సౌలు యొక్క ఉపపత్ని ఉంది. ఆమె పేరే రిస్పా. చరిత్ర గుర్తించని ఈమె త్యాగాన్ని ఎవరు గుర్తించలేదు. ఈ ఏడుగురు చనిపోయినప్పుడు తీసుకెళ్ళి ఉరిదీసి చంపేసినప్పుడు ఈమె చేసిన ఈ త్యాగం పిల్లల కలేబరాలను తిననివ్వకుండా పక్షుల నుంచి జంతువుల నుంచి కాపాడుకుంటుంది. పక్షుల మధ్య జంతువుల మధ్య ఉన్న ఈమెను జంతువులు ఎత్తికిపోకుండా, శవాలను పీక్కుపోకుండా, తీసుకెళ్ళిపోకుండా కాపాడుకుంటుంది. శవాల మధ్య కాపురం ఉంటుంది. ప్రాణాలకు తెగించింది. ఇది ఎవరు విన్నారు అంటే దావీదు గారు విన్నారు. ఇది ఈ రిస్పాను గురించి ఒక మాట కూడా మనం నేర్చుకున్నాం. ఈమె ఒక అత్యాచారానికి గురైపోయిన స్త్రీ. ఇద్దరు పిల్లల్ని అల్లారుముద్దుగా పెంచుకుంటుంది. భార్యకున్న అర్హతలు ఈమెకు లేవు, భార్యకున్న లక్షణాలు ఈమెకు లేవు. ఏమండి, భార్యకైతే ఆస్తులో వాటా వస్తుంది, కానీ ఈమెకు ఏమీ లేవు. కానీ ఆ ఉపపత్ని చేసిన పని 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 వెళ్ళి శవాల మధ్యకు వెళ్ళింది. భర్త చచ్చిపోయిన అతి భయంకరమైన కిరాతకంగా చంపబడ్డాడు. సౌలు ఒక రాజుగా ఉన్నాడు. రాజు యొక్క చచ్చిపోయినప్పుడు లాంఛనాలతో తీసుకెళ్ళాలి, అది గౌరవం. కానీ అవమానకరంగా చచ్చిపోయాడు. ఎవరూ లేని అనాథ శవంలా మారిపోయాడు. ఎవరు పట్టించుకుని మారిపోయారు. అలాంటి పట్టించుకునే ఆ టైములో యాబేష్గిలాదు అనే ఒక పట్టణస్థులు వచ్చి ఒక ప్రాంతంలో పూర్తి చేస్తారు.
ఏమండి, ఇందులో మనం ఒక ప్రశ్న వేసుకున్నాం. ఆ ప్రశ్న ఏంటంటే, అసలు గిబియోనీయులకి ఈ 3 రోజులు వచ్చిన ఈ 3 సంవత్సరాలు వచ్చిన ఈ కరువుకి ఎందుకు గిబియోనీయులకి దావీదు ఆ ఏడుగురిని చంపడానికి ఎందుకు ఇచ్చాడు? దీనికి కారణం ఏంటి? అసలు గిబియోనీయులకి ఇవ్వవలసిన అవసరత ఏంటి అని ఒక మాట మనం వేసుకున్నాం, ఒక ప్రశ్న వేసుకున్నాం. దీనికి కౌంటర్గా అసలు ఎందుకు ఈ గిబియోనీయుల చరిత్ర ఏంటి, అసలు రాజు ఏడుగురిని అడగగానే ఎందుకు ఇచ్చేశాడు అనే ఒక ప్రశ్న వచ్చింది మనకి. అలా రావడానికి గల కారణం ఏంటంటే, ఇది చరిత్రలో జరిగిన ఒక యథార్థ సంఘటన జరిగింది. అది యెహోషువ కాలంలో జరిగింది. ఒక్కసారి యెహోషువ గ్రంథం చదువుకుందాం చూడండి. యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాటను గూర్చి ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి. ఇక్కడ
ఇశ్రాయేలీయులు సాగి మూడవ నాడు వారి పట్టణములకు వచ్చిరి.
ఇశ్రాయేలీలు సాగి మూడవ నాడు వారి పట్టణములకు వచ్చిరి.
వారి పట్టణములు గిబియోను, కెఫీరా, బెయేరోతు, కిర్యత్యారీము అనునవి.
వారి పట్టణములు గిబియోను, కెఫీరా, బెయేరోతు, కిర్యతారీము అనునవి.
సమాజ ప్రధానులు
ఈ 10వ అధ్యాయం 2వ వచనంలో మరొక మాటను గురించి మాట్లాడుతున్నాడు చూడండి. ఇవన్నీ మీ చేత చదివించినవే.
ఏలయనగా గిబియోను గొప్ప పట్టణమై రాజధానులలో ఎంచబడినది.
ఎలయనగా గిబియోను గొప్ప పట్టణమై రాజధానులలో ఎంచబడినదై అది హాయి కంటే గొప్పది, అక్కడ జనులందరూ శూరులు.
అది హాయి కంటే గొప్పది. అక్కడి జనులందరూ శూరులు. అంతటా యెరూషలేము రాజు.
ఎప్పుడైతే హాయి అనే పట్టణాన్ని యెహోషువ కాలంలో ఉన్న ఇశ్రాయేలీయులు ఎప్పుడైతే పట్టేసుకున్నారో అది విన్నారు. విని గిబియోను అనే ఈ పట్టణం రాజధానిలో ఎంచబడినది అంటే ఒక హైదరాబాదు రాజధానిగా ఒకప్పుడు ఉంది. అది పెద్ద గొప్ప పట్టణం. ఆ గొప్ప పట్టణమే కాకుండా వీళ్ళంతా మహాశూరులు, బలవంతులు. ఏమండి, బలాన్ని బట్టి, మనకున్న బలాన్ని బట్టి వీడెంతరా అంటాం మనం, వీడు మన ముందు ఎందుకు పనికిరాడు అంటాం. కానీ హాయి పట్టణాన్ని చూసిన వెంటనే వీళ్ళలో వచ్చిన మార్పు ఏంటో తెలుసండి. వీళ్ళలో వచ్చిన మార్పు, బలవంతులుగా శూరులుగా ఉన్న వీరు, ఒక పెద్ద సైన్యాన్ని కలిగిన వీళ్ళు ఏం చేశారు అంటే యెహోషువ దగ్గరికి మారు వేషంలో వచ్చారు. వీళ్ళంతా మారు వేషంలో వచ్చి, మేము ఎక్కడి నుంచో ప్రయాణం చేసి బాటసారులు మేమంతా, ఇదిగో మా చెప్పులు చూడండి, మేము తెచ్చుకున్న ఆహార పదార్థాలు చూడండి, ఎండిపోయాయి అనగానే ఇశ్రాయేలీలు నమ్మేశారు, అటు యెహోషువ నమ్మేశారు. 3 రోజుల తర్వాత ఇవి అసలు నిజం తెలిసిపోయింది. వీళ్ళు పక్కనే ఉన్న సామంతరాజులు అని అర్థమైపోయింది.
అప్పుడు వీళ్ళందరినీ పిలిచి యెహోషువ అడుగుతాడు, ఏమని? మీరు చేసిన ఈ తప్పుకి దేవుడు మీకు భయంకరమైన ఒక శిక్ష విధిస్తాడు, దీనికి మీరు సిద్ధమే అని వీళ్ళని అడిగినప్పుడు వీళ్ళ కొంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. వీళ్ళంతా ఈ గిబియోనీలందరూ కలిసి ఒక మాట వీళ్ళ నుంచి ఒక మాట చెప్తాడు, మీరు చేసిన ఈ అబద్ధానికి దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు అని యెహోషువ అన్నప్పుడు ఈ గిబియోనీయులు యెహోషువతో పలికిన మాట ఒక అద్భుతమైన సంగతి. ఎవరిని గుర్తు చేస్తుందని మనం నేర్చుకున్నాము అంటే, వాళ్ళ ప్రాంతాలను విడిచిపెట్టారు, బంధువులను విడిచిపెట్టారు, ఆస్తులను విడిచిపెట్టారు. ఇశ్రాయేలీల దేవుడే నిజమైన దేవుడని వచ్చారు. ఒకనాటి మోషేనాటి కాలంలో ఉన్న ఆనాటి కాలంలో ఉన్న పరిస్థితులను బయటకు తీసుకొస్తున్నారు వీళ్ళు. ఒక రాహాబు అని వేశ్య ఎలా మాట్లాడిందో తెలుసా? ఆ దేవుడు మీ దేవుడు చేసిన ఆ భయంకరమైన అద్భుతాలు చూసినప్పుడు మా గుండెలు అదిరిపోయాయి అని ఒక రాహాబు అనే వేశ్య ఎలాగైతే మాట్లాడిందో, ఒక కల్దీయన పట్టణంలో అబ్రహాము ఎలాగైతే దేవుని పిలుపందుకుని వాగ్దాన దేశానికి ప్రయాణం కట్టాడో, అలాంటి వాగ్దాన దేశంలో ఉన్న అబ్రహాముని ఈ గిబియోనీయులు గుర్తుకు చేస్తారు. తమ సొంత ప్రాంతంలోని విడిచి వచ్చారు వాళ్ళు, ఆస్తులను విడిచిపెట్టుకున్నారు, సొంత బంధువులను విడిచిపెట్టారు. నిజమైన దేవుడు ఇశ్రాయేలీల దేవుడే అని నమ్మి యెహోషువ దగ్గరకు వచ్చారు. ఏమండి, అప్పుడు పనిష్మెంట్గా వీళ్ళకి ఇచ్చింది ఇశ్రాయేలీల గోత్రాలలో లేవీ గోత్రం అని ఒక ప్రత్యేకమైన గోత్రం ఉంది. ఈ గోత్రం వాళ్ళు ఏ పనులు చేయాలి అంటే ఒక మందసాన్ని మోసే పనిలో వీళ్ళందరూ ఉండాలి. ఏదైతే మొయ్యాలి అని, ఏదైతే పని చెయ్యాలి అని లేవీలకు ఎలాంటి పని అయితే ఉందో వీళ్ళకు కూడా అదే స్థాయిలో ఉండే పనిని దేవుడు వీళ్ళకి ఇశ్రాయేలీలు అప్పగించారు, యెహోషువ అప్పగించారు. ఏ పని అప్పచెప్పారు? నీళ్లు తోడే పని, కట్టెలు కొట్టెల పని. ఏమండి, వీళ్ళ భక్తితో, వీళ్ళ ఉన్న వినయ విధేయతలతో యెహోషువాని ఆకర్షించారు వీళ్ళంతా. వింటున్నారా అండి? వింటున్నారా? వీళ్ళకున్న భక్తితో ఏదైతే అబ్రహాము వీళ్ళ జీవితంలో జరిగిన దేవునికి భయపడి శూరులైన ఉండి బలవంతులై ఉండి ఒక అబ్రహాములాగా ఆలోచించారు, ఒక రాహాబు అని వేశ్యలాగా ఆలోచించటం ప్రారంభించారు. ఏమండి, ఇది గమనించిన యెహోషువ వీళ్లకు కొన్ని భూభాగాలలో ఈ గిబియోనీయులకు ఒక స్థానాన్ని కల్పిస్తాడు. ఏదైతే లేవీలకు ఒక భూభాగాన్ని అయితే ఇచ్చాడో అదే భూభాగంలో ఈ గిబియోనీయులకు ఒక స్థానాన్ని కూడా కల్పిస్తాడు. గిబియోనీయులను ప్రేమించాడు. గిబియోనీయులు ఆ భక్తిని చూసి యెహోషువ ముగ్ధుడైపోయాడు.
వీళ్ళని ఇంతగా ప్రేమిస్తున్న వీళ్ళ జీవితంలో సౌలు గారు ఎంటర్ అయిపోయి ఏం చేశారంటే, వీళ్లను దేవుడు ఆశీర్వదించాడు. వీళ్ళందరినీ ఆశీర్వదించిన ఈ జనాంగాన్ని ఈ సౌలు ఏం చేస్తున్నాడు అంటే చంపడం ప్రారంభించాడు. అదే యెహోషువ గ్రంథము చూడండి, 9వ అధ్యాయము. ఇదే సంగతి ఇక్కడ కనపడుతుంది, 9-10.
హెష్బోను రాజైన సీహోను, అష్తారోతులోనున్న బాషాను రాజైన ఓగు అను అమోరీయుల ఇద్దరు రాజులకు ఆయన చేసినదంతయు వింటిమి. అప్పుడు మా పెద్దలను మా దేశ నివాసులందరూ మాతో, మీరు ప్రయాణము కొరకు ఆహారము చేత పట్టుకుని వారిని ఎదుర్కొనుటకు పోయి వారితో, మేము మీ దాసులము గనుక మాతో నిబంధన చేయుడి అని చెప్పుడి అనిరి. మీ యొద్దకు రావాలని బయలుదేరిన దినం మేము సిద్ధపరచుకుని మా ఇండ్ల నుండి తెచ్చుకున్న మా వేడి భక్ష్యములు ఇవే. ఇప్పటికీ అవి ఎండి ముక్కలాయె. ఈ ద్రాక్షారసం.
ఇది ఇప్పటివరకు మనం చదువుకున్న చరిత్రను మనం మాట్లాడేసుకున్నాం. మీరందరూ దయచేసి ఇంటికి వెళ్ళి ఒకసారి చదవండి. అదే 2వ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూద్దాం చూడండి. 2వ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం చూడండి.
దావీదు కాలమున 3 సంవత్సరములు విడువకుండా కరువులు రాగా దావీదు యెహోవాతో మనవి చేసెను.
దావీదు కాలమున 3 సంవత్సరములు విడువకుండా కరువు రాగా దావీదు యెహోవాతో మనవి చేసెను.
అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను.
అందుకు యెహోవా ఎలాగూ సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను. ఏం చేస్తున్నాడు ఈయన? ఎవరినైతే దేవుడు ఆశీర్వదించిన జనాంగంగా ఈ గిబియోనీయులు ఉంటే వాళ్ళను చంపటం మొదలుపెట్టాడు. చంపటం వల్ల ఏం జరిగింది? 3 సంవత్సరాల భయంకరమైన కరువు వచ్చింది. ఈ కరువుకు కారణం యథార్థంగా దేవునిలో బ్రతుకుతున్న గిబియోనీయులను చంపటమే అని ఆలోచించాడు. సౌలు మరణించాడు. సౌలు ఎలా మరణించాడు? సౌలు ఎలా మరణించాడండి? ఎవరూ లేని అనాథలా మరణించాడు. ఒక యుద్ధంలో మరణించి చంపేసి పక్కన పడేశారు. ఒక అవమానకరమైన రాజుకు జరగవలసిన మరణం అతనికి రాలేదు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న రిస్పా ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లారు. మేరాబు పిల్లల్ని 5గురిని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి కొండ మీద ఉరిదీసి చంపేశారు. ఇది దావీదు గారికి వినబడింది. ఇది దావీదు గారు విని దావీదు గారు ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఏ నిర్ణయం తీసుకున్నాడో తెలుసండి? ఈమె చేసిన ఈ త్యాగాన్ని, ఈమె చేసిన చావుకు సిద్ధపడి చేస్తున్న ఈమె ప్రయత్నాన్ని చూశాడు. చూసి దావీదు గారు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ నిర్ణయమే, సౌలు అవమానకరంగా చచ్చిపోయాడు, సౌలు పిల్లలు అవమానకరంగా చచ్చిపోయారు, వీళ్ళిద్దరి పిల్లలు కూడా అవమానకరంగా చచ్చిపోయాడు. రిస్పా చేసిన ఈ త్యాగాన్ని దావీదు గారు గుర్తించారు. గుర్తించి వాళ్ళ కళేబరాలన్నిటినీ తెప్పించాడు. రాజుకు ఎలాంటి లాంఛనాలతో అయితే సమాధి కార్యక్రమం అనేది జరుగుతుందో అదే సమాధి కార్యక్రమాన్ని సౌలు యొక్క కుటుంబానికి మర్యాదకరంగా మంచిగా సమాధి చేసే అవకాశం దావీదు గారు కల్పించారు. దీనిని బట్టి మనకి ఒక ఆలోచన మనకు రావాలి. ఒక ఉపపత్నిగా ఉన్న ఈమె భర్త చచ్చిపోయినా, అవమానకరంగా చచ్చిపోయినా, ఈమె చేస్తున్న ఈ త్యాగాన్ని చూసి భర్తకు ఒక గౌరవం అనేది వచ్చిందా లేదా? ఈమె చేస్తున్న ఈ త్యాగాన్ని గుర్తించి భయంకరంగా బయటపడుతున్న ఈ శవాలను తీసుకొచ్చి పవిత్రంగా రాజలాంఛనాలతో సమాధి కార్యక్రమాన్ని చేశారు ఈమె త్యాగం వల్ల. చూశారా? ఈ గిబియోనీయుల మీద ఏదైతే పాపం అనేది, శాపం అనేది ఉంటుందో ఆ శాపానికి విరుగుడుగా రిస్పా కుమారులు మరణించారు. చూశారు? ఒక పాపానికి ప్రత్యత్తాపంగా రిస్పా కుమారులు చచ్చిపోయారు. ఈమె చేసిన ఈ త్యాగానికి సౌలు ఎక్కడైతే చచ్చిపోయాడో ఆ శవాలను రాజలాంఛనాలతో సమాధి కార్యక్రమం అనేది జరిగింది. ఇది ప్రపంచం ఈమె త్యాగాన్ని ఎవరు గుర్తించలేదు. రిస్పాను గురించి ఎక్కువగా మాట్లాడుకునేవారు మనకు కనబడరు. ఈమె చేసిన త్యాగాన్ని ఎవరూ మాట్లాడరు ఈమె గురించి. ప్రపంచము గుర్తించని, చరిత్ర గుర్తించని ఈ త్యాగం రిస్పా త్యాగం. కానీ ఈమె త్యాగాన్ని దావీదు గారు గుర్తించారు. మరి మన టైటిల్లో మాట్లాడుకున్నట్టుగా చరిత్ర గుర్తించని త్యాగం అనుకున్నాం మనం. మరి ఈమె త్యాగాన్ని దావీదు గారు గుర్తించేశారు. పాఠం అనేది అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా ఒక భాగంలో మనం మాట్లాడుకోవలసిన చిట్ట చివరి భాగాన్ని మనం మాట్లాడుకోవడానికి మరొకసారి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుని విలువైన దేవుని సంగతులు వినడానికి మనం ప్రయత్నం చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా.
మీ అనాది సంకల్పంలో మీరు మా కొరకు ఎన్నో మాటలు దాచి ఉంచారు నాయన. వాటిని మేము తెలుసుకుని మీ కొరకు యథార్థవంతులుగా నమ్మకస్తులుగా బ్రతికే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. నా వెనక మాట్లాడబోయే నీ కుమారుని ద్వారా మంచి మాటలు మాకు వినిపించండి, నేర్పించండి. మా బ్రతుకులను సరిదిద్దుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేస్తారని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.